నలభై వేల ఎకరాలు మళ్ళీ ఎక్వైర్ చేయాలనే నిర్ణయాన్ని ఎలా చూస్తుందో మీరు, ఎలా చూస్తారు మీరు?
చాలా పొరపాటు అండి. ఆయన అసలు ఏ దృష్టితో వెళుతున్నాడో నాకు అర్థం కాదు. మొట్టమొదట తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలే ఇప్పటికి ఇంకా ఎల్పిఎస్ లేఅవుట్లు అవి ఇంకా అవలా. మూడేళ్లలో చేస్తానని రిటర్న్ కమిట్మెంట్ ఇచ్చావే, రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉండవు కదా. అసలు మొదలు పెట్టలా, మొదలుపెట్టి కొంత జరిగిన అవలేదు, ఆ తర్వాత జగన్ వచ్చిన తర్వాత పట్టించుకోలేదంటాం వేరు. అసలు మొదలు పెట్టలేదండి.
మొదలు పెడితే మూడేళ్ళు పడుతుంది, మొదలే పెట్టకపోతే ఇంకెప్పుడు?
అదే చెప్పేది. అంటే అతని ప్రయారిటీస్. అయ్యో మన మీద నమ్మి ఆ రైతులు ఒక్క రూపాయి నష్టపరిహారం వెంటనే అడగకుండా మనకి ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో ఇచ్చారే, వాళ్ళకి న్యాయం చెయ్యాలి అనేది ఉండాలి కదా. ఇవాళ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే ఈ భూములకి ఏం విలువ పెరుగుతుందండి?
పాత వాటికి తగ్గిపోద్ది కదా.
ఉండదు కూడా, తగ్గిపోతుంది కదా, పడిపోతుంది కదా.
అవును,
అసలు ఎందుకు తీసుకోవాలి నలభై నాలుగు వేల ఎకరాలు?
ఎయిర్ ఎయిర్పోర్ట్ అంటే
చెప్తున్నా, ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి వచ్చింది. ప్రభుత్వ భూములు కానీ నదులు అమాంబాబత అయ్యి కలిపి యాభై నాలుగు వేల ఎకరాలు ఉంది. నవనగరాలు అని పెట్టారు, నవనగరాలు. ఇప్పుడు దాంట్లో టూరిజం సిటీ అనే దానికి పదకొండు వేల ఎకరాలు అన్నారు. ఏముంటాయి సిటీకి? టూరిజంకి అంత అవసరం ఏముంది? మా అయితే ఒక రెండు మూడు వందల ఎకరాలు కన్నా ఎక్కువ అవసరం ఉండదు. మరి ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు అని చెప్పి, అట్లాగే స్మార్ట్ ఇండస్ట్రీస్కి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు, ఇంకొక దానికి ఏదో రెండు వేల ఐదు వందల ఎకరాలు, పదివేల ఎకరాలు కావాలి. కాబట్టి ఈ పదివేల ఎకరాల కోసం అని చెప్పి మేము నలభై వేల ఎకరాలు తీసుకుంటే కానీ దీనికి పదివేల ఎకరాలు ఇవ్వలేము అని చెప్పే మాటలు శుద్ధ అబద్ధం, శుద్ధ తప్పు. దాన్ని తప్పనిసరిగా విరమించుకోవాలి.
అబద్ధం ఏం కాదు, ప్రభుత్వం నిర్ణయం తీసేసుకుంది, క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది.
తీసుకున్నా సరే తీసుకున్నా సరే ఖచ్చితంగా వెనకడుగు వేయాల్సిందే. లేకపోతే అతనే నష్టపోతాడు,
వాడు ఎవ్వరి మాట వినట్లేదు సార్ వాడు.
వినాలి, లేకపోతే పోతాడు.
లేకపోతే అతనే నష్టపోతాడు.
వాడి పాపాను వాడే పోతాడు.
వాడు చేసిన పాపాలకి నేను పోయేటట్టున్నాను సార్.
నిజమే.